హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజండి చేపల పులుసు చూపిస్తాను. ఈ చేప ముక్కలకండి సరిపడా ఉప్పు, కారం, పసుపు, కొంచెం నూనె వేసి చక్కగా నానబెట్టాను. నానబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. ఫ్రిడ్జ్లో తీసి బయట పెట్టాను. ఇప్పుడు ఆ ముక్కలు సరిపడా చింతపండు అండి, దగ్గర దగ్గర ఒక 50 గ్రాముల పైనే ఉంటుంది. అది ఇలా నానబెట్టుకుని రెడీగా పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, 4 పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అండి ఒక పావు కిలో దాకా ఉంటాయి. ఉల్లిపాయలు మిక్సీ వేసాను కచ్చాపచ్చా, కరివేపాకు, కొంచెం గరం మసాలా కావాలి. ఇదండి వీటికి కావాల్సింది. ఎలా చేయాలో చూపిస్తాను. చేపల పులుసు కండి పల్లి నూనె అయితేనే బాగుంటుంది, కొంచెం ఎక్కువే పడుతుంది. కొంచెం వేడి చేసుకున్నాను. కొంచెం జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేయించుకుందాం. చక్కగా ఎర్రగా వేగిపోవాలండి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. నాన్ వెజ్ కూరలకేమో నూనె ఎక్కువ వేయాలి, వేయకపోతే బాగుండదు. చక్కగా వేగనివ్వండి. ఇలా వేయించుకుంటూ ఉండండి, తిప్పుతానే ఉండండి, మధ్య మధ్యలో వదలొద్దు. త్వరగా వేగాలంటే మనం ఉప్పు వేయాలి కదా. ఈ ఉల్లిపాయలు సరిపడా వేసుకోండి, ముక్కలు సరిపడా నేను వేసేసాను. ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ దగ్గరుండి వేయించుకోండి. చింతపండునండి ఇట్లా ఒక జాలీ గరిటెలు వేసుకుని పిండుకోండి, లేకపోతే తరకలు తరకలుగా బాగోదు కూర. చక్కగా నీట్గా ఉంటుందన్నమాట ఇలా పిండేసుకుంటే మొత్తం. ఒకసారి పోయకుండా చూసి వేసుకోండి చింతపండు, అందరికీ లెక్క తెలియదు కదా. నేనైతే సరిపడా వేసాను, కొత్త వాళ్ళకి తెలియదు కాబట్టి చెప్తున్నాను. పులుసు మిగిలిన ఏం కాదండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుని 2 రోజుల తర్వాత అయినా వాడుకోవచ్చు. ఇలా మొత్తం తీసేసుకోండి.
చూసారండి, గుజ్జు నీట్గా వచ్చింది. ఇంత చింతపండు నేను నానబెట్టింది, తొక్కు ఇంత వచ్చింది. ఇలా తీసి పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. కూర కూడా వేగుతుంది, నూనె బయటకు వస్తుంది. కొంచెం ఒక్క నిమిషం వేయించేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇలా ఉల్లిపాయ వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేటప్పుడు ఏంటండి, కొంచెం నీళ్లు పోయాలి, ఎందుకంటే అడుగంటకుండా ఉంటుందంట. నేను ఒకసారి ఈనాడు వాళ్ళు, వసుంధర వాళ్ళు వంటల పోటీలు పెట్టారు. అప్పుడు ఒక ఆవిడ నేర్పటానికి కూడా వస్తుందన్నమాట. ఆవిడ చెప్పింది, ఎప్పుడైనా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు ఒక 2 స్పూన్లు నీళ్లు పోసుకోండి, చాలా బాగుంది, అదే మాడకుండా చక్కగా వేగుతుందని చెప్పింది. అప్పటి నుంచి నేను కూడా కొంచెం నీళ్ళు పోస్తాను అనమాట. 2 స్పూన్లు, ఎక్కువ పోయకూడదు. ఇదో టిప్ అనమాట. చక్కగా పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. ఇలా చక్కగా వేగనివ్వండి పచ్చి వాసన పోయేదాకా. విజయవాడలోనండి ఎప్పుడు వసుంధర వాళ్ళు వంటల పోటీలు పెట్టేవారు, వంటలు నేర్పేవారు. నేను పేపర్ చదువుతూ ఉండగా చూసేదాన్ని అనమాట. చూసి వెళ్ళేదాన్ని అనమాట, వంటలు చేసుకెళ్ళేదాన్ని, నేర్చుకోవటానికి కూడా వెళ్ళేదాన్ని. నేనంటే ఒకసారి మిల్క్ కేక్ చేసుకెళ్ళాను. అందరికీ షెఫ్లందరికీ నచ్చింది, బాగా నచ్చింది. కానీ నాకైతే ప్రైజ్ ఇవ్వలేదు, మంచూరియాకి ఇచ్చారు వాళ్ళు. చాలా బాగుంది, ఎలా చేసావు ఏంటి అని అడిగారు, ఎక్కడ నేర్చుకున్నావు అని అడిగారు. నేనండి అది ఆంధ్రప్రభలో నేను 10th class చదువుతున్నా, అప్పుడు చూసి చేశాను అనమాట. చాలా బాగుంది. అప్పటి నుంచి రెగ్యులర్గా చేసుకుంటూనే ఉంటాం. ఇప్పుడు నేను మా మనవరాళ్ళకు కూడా నేర్పాను. వాళ్ళు కూడా తినాలనిపించినప్పుడు వాళ్ళే చేసేసుకుంటారు ఒక అర లీటర్ పాలతో. అర లీటర్ పాలైతే సరిపోతుందండి ఒక ఫ్యామిలీకి. నా ఛానల్లో ఉంది చూడండి ఒకసారి, మిల్క్ కేక్ చాలా బాగుంటుందండి. చూపులకి కేసరిలా ఉండటం అనిపిస్తుంది, కేసరిని బిళ్ళలు కోసారేమో అనుకుంటారు, కానీ కాదండి, టేస్ట్ అదిరిపోతుంది అనమాట. తప్పకుండా వీడియో చేసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా నూనె బయటకు వచ్చేదాకా వేయించుకోండి. మనం అల్లంలో కొంచెం నీళ్ళు పోసి వేయించాం కదా, అస్సలు అడుగంటలేదు చూసారా, అడుగంటదండి అది, అందువల్లే పోయమని ఉంటారు నీళ్ళు. చక్కగా ఎర్రగా వేగిపోయింది, మంచి వాసన వస్తుంది. ఎప్పుడైనా సరే అండి పచ్చి వాసన పోవాలి అల్లం వెల్లుల్లిపాయకి, పోతేనే రుచి అనమాట. ఇంకా ముక్కలు వేసేసుకుందాం.
ఇలా చేప ముక్కలన్నీ వేసేసుకుందాం. ఒకసారి ముక్కలకి ఉల్లిపాయ ఎంత పట్టే నూనె పట్టేదాకా తిప్పండి. ఒక నిమిషం పాటు చాలు. ఒక నిమిషం వేగితే కారం వేసాం కదా, పచ్చికారం, అది కూడా వేగుతుంది అనమాట. ఇలా ఒకసారి కొంచెం సేపు వేయించాను. పులుసు తీసి పెట్టుకున్నాం కదా, ఇలా పోసేసుకోవటం. ఇంకా గరిటె పెట్టి తిప్పకూడదు. ఎసరు పోసాక ఉడుకు మొదలవుతుంది అనమాట. ఉడుకు మొదలయ్యాక క్లాత్తో పుచ్చుకుని గిన్నెని ఇట్లా తిప్పుకోండి. చేప పులుసు అంటే కొంచెం పలచగానే బాగుంటుంది. కొంచెం నీళ్ళు పోయొచ్చు. ఇంకా కొంచెం పంచదార వేద్దామండి. ఎప్పుడైనా చింతపండు వేసినప్పుడు అండి కొంచెం పంచదార వేస్తే బ్యాలెన్స్ అవుతుంది అనమాట పులుపు. అందుకే నేను ఏ కూర అయినా సరే చింతపండు వేస్తే కొంచెం పంచదార వేస్తాను అనమాట. ఒకసారి మూత పెట్టేద్దాం. ఇలా ఉడికేటప్పుడు కొంచెం గసగసాల పౌడర్ వేసుకోండి, బాగుంటుంది. రుబ్బైనా వేసుకోవచ్చు, ఇలా పౌడర్ అయినా వేసుకోవచ్చు. కొంచెం ఉప్పు తగ్గిందండి నాకు, అందుకని ఉప్పు వేసాను. మూత పెట్టేసి కొంచెంసేపు ఉడకనిద్దాం. ఎక్కువసేపు ఉడకని మాకండి, ముక్క మెత్తబడిపోయినా బాగుండదు. పులుసు అండి ఇంత మిగిలిపోయింది. సరే పారబోయటం ఎందుకు లేని ఒక బాటిల్లో పోసాను. రేపు రసం సాంబారు పెట్టుకుంటాం. 2-3 రోజులు ఏమవుతుందండి ఫ్రిడ్జ్లో పెడితే, అందుకని దాస్తున్నాను అనమాట. పొదుపు చేశాను అనమాట. ఇంకొక నిమిషం ఉడికితే సరిపోతుందండి. ఉల్లిపాయ నూరటం వల్ల చూసారా గుజ్జు చిక్కగా వస్తుందన్నమాట. చూసేవాళ్ళు అనుకుంటారు అంత కొంచెం ఉల్లిపాయ వేసింది ఇంత కూరకి సరిపోతుందా అనుకుంటారు, కానీ సరిపోతుందండి. మిక్సీ వేసేసరికండి చక్కగా గ్రేవీ గ్రేవీగా వస్తుందన్నమాట గుజ్జు. అదే ఉల్లిపాయ ముక్కలు వేసామనుకోండి, ముక్కలు కనపడితే ఏంటోగా ఉంటుంది కూర, నాకు నచ్చదు. అందుకే నేను ఇలా వేసుకుంటాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఇట్లా.
కూర ఉడికిపోయిందండి. ఒక స్పూను గరం మసాలా వేసుకుందాం. ఎక్కువ వేసుకోమాకండి, బాగోదు. వేసాక ఒక్క నిమిషం పాటు ఉడకనిద్దాం. ముక్క కలపొద్దు, ఊరికే పులుసుని కలపండి. ఇలా కొత్తిమీర కూడా వేసేసి మూత పెడతాను ఒక నిమిషం. కూర చాలా త్వరగా ఉడికిపోతుందండి. ఘుమఘుమలాడే చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇంకా తింటమే ఆలస్యం. చాలా బాగుందండి, టేస్ట్ చేశాను. ముక్కకండి ఉప్పు కారం అన్నీ పట్టించి ఉంచాను కదా, చాలా బాగా పీల్చుకుంది, చాలా టేస్ట్గా ఉంది. అలాగే చల్లారాక తినండి కూర, చల్లారాకే టేస్ట్ వస్తుంది బాగా. వేడి మీద కంటే కూడా చల్లారిన తర్వాత తింటే చాలా బాగుంది. ఈరోజు రేపు కూడా తినొచ్చండి, ఏం కాదు, బాగుంటుంది. నూనె కూడా ఎక్కువ వేసాం కదా, నూనె కొంచెం ఎక్కువే పడుతుందండి. తక్కువ వేస్తే అదొక టేస్ట్, ఎక్కువ వేస్తే ఒక టేస్ట్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.